Audio Jungle.
మంచిర్యాలలో ఒక అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ గారు అఫీషియల్ ఫేవర్ చేయటం కోసము ఒక కంప్లైంట్ను వాళ్ళ తమ్ముడు చనిపోతే ఆ లేబర్ కార్డుకు వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుంది. ఆ ఇన్సూరెన్స్ ఇప్పించడం కానీ కానీ అతనికి లక్ష యాభై వేలు డిమాండ్ చేస్తాడు. లక్ష యాభై వేలు డిమాండ్ చేసేసి తర్వాత అతను నా దగ్గర అంత లేవు ఇచ్చుకొని నన్ను బతిలాడితే యాభై వేలకు ఒప్పుకుంటాడు. అతను యాభై వేలు తీసుకోగా అతన్ని మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని మేము అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని డ్యూ ప్రాసెస్ తర్వాత కోర్టులో హాజరు హాజరుపరచడం జరుగుతుంది.
బెల్లంపల్లిలో కూడా జరుగుతున్నాయండి ఏసీబీ ఎందుకు?
అవును, సైమల్టేనియస్గా బెల్లంపల్లిలో కూడా జరుగుతుంది. అక్కడ కూడా అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ గారే, వారిని కూడా క్యాచ్ చేసుకున్నాము. వారు కూడా సేమ్ ఒక వాళ్ళ భర్త చనిపోతే, కంప్లైంట్ భర్త చనిపోతే ఆమెకు వచ్చే ఇన్సూరెన్స్ ఇప్పించడం కోసం ముందు యాభై వేలు అడుగుతారు. తర్వాత ఆమె ముప్పై వేలు ఇస్తానని చెప్పేసి ముప్పై ముప్పై వేలకు ఒప్పుకుని ఉంటుంది. ఆమెను కూడా క్యాచ్ చేసాం రెడ్ హ్యాండెడ్గా. సైమల్టేనియస్గా రైడ్స్ జరుగుతున్నాయి. సెర్చ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళను కోర్టులో హాజరు హాజరుపరచడం జరుగుతుంది.
ఆఫీసర్ పేరు సార్? మంచిగా ఆఫీసర్
రామ్మోహన్ గారు
ఎక్కడ పడ్డారు?
ఇంటి దగ్గర పట్టుకున్నాము. ఇంటి దగ్గర పట్టుకొని సెర్చ్ చేసుకొని బాధితుల పేర్లు చెప్పకూడదు.
బాధితుడు బాధితుడు
ఎంత సార్ అమౌంట్ ఎంత సార్?
యాభై వేలు.
బెల్లంపల్లిలో సార్ తన పేరు?
బెల్లంపల్లిలో
సుకన్య.
Sukanya, Bellampalli Sukanya madam assistant labour officer, అక్కడ థర్టీ థౌజండ్.
అక్కడ అమౌంట్ ఎంత సార్?
రెండు ఏకకాలంలో చేసినా సార్ అక్కడ.
ప్రతాప్, ఒక్క నిమిషం ఆగు. నేను ఫోటో తీసుకున్నాను తీసుకున్నాను నాకు.
Okay sir. Print media, electronic media, social media అందరికీ నమస్కారం. బెల్లంపల్లి వాస్తవ్యుడైన నరాల శంకర్ గత సంవత్సరం ఏప్రిల్ మాసంలో అనారోగ్య కారణాలతో చనిపోవడం జరిగింది. ఇతను బిల్డింగ్ వర్కర్గా పనిచేసేవాడు. ఇతనికి లేబర్ కార్డు కూడా ఉంది. అందువల్ల పదిహేడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున మీ సేవలో అతనికి ప్రభుత్వం నుంచి రా రావాల్సిన డబ్బుల గురించి, కంపెన్సేషన్ గురించి అప్లై చేయడం జరిగింది. అప్లై చేసిన తర్వాత బెల్లంపల్లిలో ఉన్న అసిస్టెంట్ లేబర్ ఆఫీస్ ఆఫీస్కి పలుమార్లు తిరిగినా అత ఆమె అదే మన మృతుని భార్య పలుమార్లు తిరిగినప్పటికీ కూడా పని కాలేదు. ఎందుకు కావట్లేదు అని చెప్పి ఈ ఏఎల్ఓ మేడం అయినటువంటి సుకన్య గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆమె తన భర్తకి లక్షా ముప్పై వేల రూపాయల కంపెన్సేషన్ వస్తుంది, దాంట్లో నాకు నలభై వేల రూపాయలు ఇస్తేనే ఫైల్ ఫార్వర్డ్ చేస్తా, నేను లేకుండా చెయ్యను అని చెప్పి చెప్పింది. అన్ని డబ్బులు ఇవ్వలేను అని చెప్పి డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు పలుమార్లు తిరిగింది. ఇక విసిగిపోయి ఈ నెల ఎనిమిదవ తారీఖు రోజు మంచిర్యాలలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి డిఎస్పీ ఏసీబీ ఆదిలాబాద్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు డిఎస్పీ ఆదిలాబాద్ గారు వేరే కేసులో ఉండడం వల్ల నేను వరంగల్ డిఎస్పీని ఈరోజు ఈ సుకన్య గారు మరియు ఆమె అసిస్టెంట్ అయినటువంటి రాజేశ్వరి గారి ద్వారా ముప్పై వేల రూపాయలు తీసుకొని తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. ఆమె ఆఫీస్కి వచ్చి మొదట ఆఫీస్కి వచ్చిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే రాజేశ్వరికి డబ్బులు ఇవ్వమని చెప్పింది. రాజేశ్వరి పబ్లిక్ గార్డెన్ బెల్లంపల్లిలో ఉన్న పబ్లిక్ గార్డెన్ దగ్గరికి రమ్మని అక్కడ డబ్బులు తీసుకుంటగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అయితే రాజేశ్వరిని మరియు సుకన్యను కూడా ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్నాము. వీరి ఇరువురిని రేపు కరీంనగర్లో ఉన్న మా ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే పబ్లిక్ అప్పీల్ ఏంటంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మిమ్మల్ని మీ పని చేయడానికి డబ్బులు డిమాండ్ చేసేది ఉంటే వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాము. ఈ ట్రాప్లో నేను డిఎస్పి ఏసీబీ వరంగల్, తర్వాత ఈ ఆదిలాబాద్ జిల్లా కిరణ్ మరియు కరీం కరీంనగర్ చెందినటువంటి తిరుపతి మరియు ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు. Thank you.
Thank you.